మోంతా తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఈదురుగాలులు వీస్తున్నాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇరవై రెండు జిల్లాల్లోని నాలుగు వందల మూడు మండలాలపై తుఫాన్ ప్రభావం ఉంది. పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని తరలించింది. వారికి అక్కడ ఆహారం, ఇతర సౌకర్యాలు కల్పించింది. సుమారు నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, పెసర సహా ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమిక నివేదికలు అందాయి. ఇక తుఫాన్ గురించి మరింత సమాచారాన్ని మనకు అందించడానికి మనతో పాటు నెల్లూరు నుంచి చరిత్, ఏలూరు నుంచి సతీష్ అందుబాటులో ఉన్నారు. చరిత్, మీరు చెప్పండి, తుఫాన్ ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో రవాణా, విద్యుత్ సౌకర్యాలు దెబ్బతిన్నాయి? ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా పంట నష్టం జరిగింది? అధికారులు ఎలాంటి రక్షణ చర్యలు తీసుకుంటున్నారు? డీటెయిల్స్ ఏంటి?
Thank you Deepika. ఏదైతే మాత్రం మతాన్ తుఫాన్ అయితే మాత్రం అత్యంత తీవ్రమైనటువంటి ప్రభావం నెల్లూరులో చూపిందని చెప్పాలి. అయితే నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు, నిన్న ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయినటువంటి వర్షం నేటి తెల్లవారుజాము కూడా విస్తృతంగా కురిసిన పరిస్థితి. అయితే నెల్లూరు జిల్లాలో అత్య అత్యధికమైనటువంటి వర్షపాతం కావలిలో నమోదైంది. అత్యల్ప వర్షపాతం అయితే రావూరులో ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ల మేర నమోదైన పరిస్థితి అని చెప్పాలి. ఏదైతే నెల్లూరు జిల్లాకు సంబంధించి పూర్తిగా కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అయితే మాత్రం ఇటు అన్ని మున్సిపాలిటీల్లో కూడా కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేశారు కలెక్టరేట్ తో సహా. అయితే ఇక్కడ తీవ్రమైనటువంటి ఏదైతే పంట నష్టం వాటిలోని పరిస్థితి అని చెప్పాలి. అంటే ఈ ప్రభావం ఇరవై మండలాల్లో ఆ నూట ఎనిమిది గ్రామాల్లో నాలుగు పట్టణాల్లో ఈ మతాన్ తుఫాన్ ప్రభావం అయితే చూపిస్తుందని చెప్పాలి. పూర్తిగా కూడా జనజీవనం అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి అని చెప్పాలి. పూర్తిగా పన్నెండు ఆ పన్నెండు వేల హెక్టార్లలో కూడా పన్నెండు వేల హెక్టార్లలో భూ పొలాలు పంటలు కూడా నష్టపోయిన నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ఆ ఈ ఈ సంబంధకు సంబంధించినటువంటి ఇక్కడ నూట నలభై నాలుగు పునరావాస కేంద్రాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేశారు. సుమారు వేలాది మందిని పునరావాస కేంద్రాలకు తరలించిన పరిస్థితి. నెల్లూరు నెల్లూరు అంటే కావలికి సంబంధించి కావలిలో ఏదైతే అనపగుంట వద్ద అయితే మాత్రం రోడ్ల పైకి ఇళ్లలోకి నీరు చేరి కూడా అత్యవసరమైనటువంటి పరిస్థితి. నెల్లూరులో కూడా అనేక ప్రాంతాలు కూడా ఈ రోజు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. రోడ్డు కనెక్టివిటీ కూడా అనేక ప్రాంతాల్లో కూడా దెబ్బతింది. సుమారు పదహారు ప్రాంతాల్లో రోడ్డు కనెక్టివిటీ దెబ్బతిన్నట్టు పరిస్థితి అనే చెప్పాలి. అయితే ఇక్కడ ఏదైతే ఇక్కడ మనుబోలు మండలానికి సంబంధించి ఆ కృష్ణమ్మ అనేటటువంటి వ్యక్తి వాగులో కొట్టుకుపోయిన పరిస్థితి అని చెప్పాలి. అంటే గత నాలుగు రోజుల క్రితం జలదంకి మండలం నేరేల వాగులో ఒక ఆ మల్లికార్జున అనే వ్యక్తి కొట్టుకుపోవడం, అదే ఏదైతే పిల్లా పేరు ఆ సంగం మండలం పిల్లా పేరులో ఒక బాలుడు పదకొండేళ్ల బాలుడు కొట్టుకుపోవడం, ఈ యొక్క చెదురుమదురు ఘటనలు తప్పితే చెప్పడం ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగని పరిస్థితి. అలాగే ఏదైతే నిన్న విడవలూరు మండలంలో లెవెన్ కేవీ వైర్ తెగిపడి బర్రెలు బర్రెలు ఏదైతే సుమారు మూడు బర్రెలు అక్కడికక్కడ కూడా మృతి చెందిన పరిస్థితి ఉందని చెప్పాలి. ఈ యొక్క ఘటనలు తప్పించి ఎక్కడ కూడా ప్రాణ నష్టం పెద్దగా ఆస్తి నష్టం కూడా వాటిల్లలేదు. అధికారులు అయితే మాత్రం అప్రమత్తంగా అన్ని ఏర్పాట్లు అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు ఎవరైతే స్పెషల్ స్పెషల్ ఆఫీసర్ నేచారో యువరాజ్ సింగ్ కూడా పూర్తిగా కూడా వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఎక్కడ కూడా ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకున్న పరిస్థితి అని చెప్పాలి. ఎస్పీ అజితా వెండ్లా కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఏదైతే ఇక్కడ ప్రధానంగా వాగులు వంకలను ముత్తునే ముందే గుర్తించారు. అంటే ఏదైతే నీటి చెరువులు పెద్ద ఎత్తున అన్ని ట్యాంకులకి అన్ని చెరువులకి నీళ్లు ఉండడము, ఈ నీళ్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడెక్కడైతే వాగులు ప్రవహిస్తున్నాయో అక్కడ గ్రామస్తులు వాగులు దాటకుండా కూడా ఆ స్థానిక తహసీల్దారులు డేంజర్ బోర్డులు కూడా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి విఆర్ఏలని అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు అలర్ట్ చేయడం, అక్కడ కాపలా పెట్టడం. అలాగే సముద్ర తీర ప్రాంతానికి సంబంధించి సముద్ర తీర ప్రాంతంలో కూడా పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. సుమారు తీరం దాటుతున్న సమయంలో తొంభై నుంచి వంద మీటర్ల వంద మీటర్ల వేగంతో అయితే మనకి గాలులు వీసినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. వంద ఎంత వేగంగా గాలులు వీస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ అలలు ఏడు నుంచి ఆరు నుంచి ఏడు అడుగుల మేర కూడా ఎగిసిపడినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. సముద్రం అంతా కూడా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయం నుంచి కూడా కొంత వాతావరణం స్థిమితపడింది, సాధారణ స్థితికి వచ్చింది. అయితే ఇప్పుడిప్పుడే జనాలందరూ కూడా రోడ్ల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర నిన్న కావలి గాని అలాగే ఆత్మకూరు, నెల్లూరు, గూడూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా కూడా షాపులు కూడా ఓపెన్ చేస్తానికి కూడా సాహసం చేయలేదు వ్యాపారస్తులు. పూర్తిగా కూడా రహదారులన్నీ కూడా నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఈ రోజు ఈ రోజు ఉదయం నుంచి కూడా పూర్తిగా కొంత వాతావరణం కుదుటపడిన పరిస్థితి అయితే ఉందని చెప్తే.
రైట్ రైట్ ఇక మోంతా తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉందో తెలియజేయడానికి మనతో పాటు మా ప్రతినిధి సతీష్ చరిత్ అందులో అందుబాటులో ఉన్నారు. చరిత్, చెప్పండి, మోంతా తుఫాన్ కి సంబంధించి అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి రక్షణ చర్యలు చేపడుతున్నారు, ఎలాంటి నష్టాలు నమోదయ్యాయి, డీటెయిల్స్ ఏంటి?
Thank you Deepika. ఏదైతే మాత్రం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను అయితే అందుబాటులోకి ఉంచారు. ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో అలాగే ప్రధానంగా ఇక్కడ పెన్నా పరివాహక ప్రాంతంలో మాత్రం పూర్తిగా ఎక్కడెక్కడైతే ఇబ్బంది జరుగుతుంది, గతంలో జరిగినటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అంచనా వేసినటువంటి అధికారులు ఈ క్షేత్రస్థాయిలో పర్యటించి ఈ పెన్నా పరివాహక ప్రాంతం అంటే పెన్నాకి అయితే మాత్రం పై నుంచి యాభై వేల క్యూసెక్కుల నీరు కిందకి ఎగువ నుంచి ఆ సోమశిలకు వస్తుండడంతో కిందకి కూడా నలభై వేల క్యూసెక్ నీటిని కిందకు వదిలిపెట్టిన పరిస్థితి.
మీరు తీసుకుంటారా? ఎలా వచ్చిందా? బాగానే ఉంది.
ఇప్పటికే కూడా సోమశిల జలాశయం నిండుకుండని తలపిస్తుండడంతో కింద కిందకి మాత్రం పెద్ద ఎత్తున నీటిని విడుదల చేశారు. ఈ విడుదల చేసినటువంటి సందర్భంలో ఏదైతే పెన్నా పరివాహక ప్రాంతం అంతా కూడా ఎక్కడైతే ఆ మునకకు గురవుతుందో ఈ మునకకు గురవుతున్నటువంటి ప్రాంతాన్ని ముందే గుర్తించినటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించడం, పునరావాస కేంద్రాల్లో ఉంచి వారికి అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే ఈ యొక్క ప్రమాద ఈ యొక్క ఏదైతే ఈ కండలేరు డ్యామ్ కు సంబంధించి కండలేరు పరివాహక ప్రాంతం అంతా కూడా కండలేరు కూడా ఎగువ నుంచి పెద్ద ఎత్తున నీళ్లు వస్తున్నాం. అలాగే సోమశిల జలాశయం నుంచి కండలేరు కూడా నీటిని వదిలిపెట్టినటువంటి పరిస్థితుల్లో ఈ కండలేరు జలాశయం నుంచి కూడా కింద దిగువకి దిగువకి దగ్గర దగ్గర యాభై వేల క్యూసెక్ల నీటిని దిగువకి వదిలిపెట్టారు.
చరిత్
ఈ యాభై వేల క్యూసెక్ల నీటిని వదిలిపెట్టినటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే ప్రమాదం ఉంటుందో ఆ గ్రామాలకు సంబంధించి ముందే అంచనా వేసినటువంటి అధికారులు ఆ వాగుల మరమ్మతులు అయితే మాత్రం గత రెండు రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున మరమ్మతులు చేశారు.
చరిత్ చరిత్ మీరు కొంచెం హోల్డ్ లో ఉండండి.
ఈ వాగు నీళ్లు అంటే ఇది దగ్గర దగ్గర ఐదు నెలల నుంచి ఈ వాగు మెయింటెనెన్స్ లేకపోవడంతో పూర్తిగా కూడా ఈ యొక్క యాభై వేల క్యూసెక్కుల నీళ్లు కానీ వదిలిపెడితే ఈ గ్రామాల వేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే సర్వేపల్లి ఎమ్మెల్యే ఎవరైతే సోమిరెడ్డి చంద్రమోహన్ కట్ చేయి ఫోన్ కట్ చేయి
చరిత్ చరిత్ చరిత్, మీరు హోల్డ్ లో ఉండండి.
రెడ్డి పూర్తిగా అక్కడ పరిస్థితులతో పాటు అక్కడ ఎక్కడ అవాంఛనీయ ఘటనలు అయితే మాత్రం జరగనీయకుండా మాత్రం ముందు జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి అయితే ఉంది దీప్తి.
రైట్ చరిత్, మీరు హోల్డ్ లో ఉండండి. ఏలూరు నుంచి మా ప్రతినిధి సతీష్ అందుబాటులో ఉన్నారు. సతీష్, మీరు చెప్పండి, ఏ విధంగా ఉన్నాయి అక్కడ రక్షణ చర్యలు, ప్రభుత్వం ఏ విధంగా చేపడుతోంది? ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ప్రమాద సూచనలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి, ప్రమాద నష్టాలు కూడా ఎక్కువగానే నమోదవుతున్నాయి. అక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే పేరుపాలెనికి అది సమీపం దగ్గరలో ఉన్న మొగల్తూరు అలాగే నర్సాపురం మండలాల్లో మొత్తం పద్దెనిమిది గ్రామాలు అయితే ఈ ముంపుకి అంటే వరద సముద్ర ఎఫెక్ట్ కి సంబంధించి గ్రామాలు అయితే ఉన్నాయి. అక్కడ అందరూ కూడా పల్లికారులే. వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు యంత్రాంగం అంతా ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ కూడా బందోబస్తుగానే బయటికి వెళ్ళడం, ఇంటి ఇంటి నుంచి బయటికి వెళ్ళకోకుండానే మొత్తం అక్కడ పునరావాస కేంద్రాలు పదహారు పునరావాస కేంద్రాలని ఏర్పరిచారు. వాళ్ళకి కావాల్సిన మొత్తం అంతా కూడా పునరావాస కేంద్రాలు కూడా మంచిగా ఏర్పరిచి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకోకుండా కొంతమంది ఇళ్ల నుంచి రాకపోయినా సరే కొద్ది ఎన్డీఆర్ఏ అండ్ డిఆర్ఎఫ్ బృందాలతో సహా మొత్తం జనాలను అక్కడి నుంచి తీసుకుని పునరావాస కేంద్రాలు తీసుకొచ్చారు. అలాగే దానికి సంబంధించి రాత్రి అంతా కూడా అంటే నిన్న సాయంత్రం నుంచి కూడా ఒక ఆ కొన్ని ఏరియాలో అయితే అలా కరెంట్ అనేది లేదు. కరెంట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే దానికి దానికి సంబంధించి అప్పుడు అక్కడ నిమ్మల రామానాయుడు అలాగా స్థానిక ఎమ్మెల్యే నాయకులు కూడా మొత్తం అర్ధరాత్రి కూడా అంటే పదకొండున్నర పన్నెండు ఆ టైంలో కూడా ఆ కేంద్రాల దగ్గర మొత్తం అక్కడ బందోబస్తు దగ్గర అలాగే ఆ సముద్ర ఏరియాలో కూడా వెళ్ళి ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితి ఎలాగుంది ఏంటని తెలుసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ చదలవాడ నగరాన్ని కూడా ఎప్పటికప్పుడు చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి కూడా పెద్ద స్థాయి వాళ్ళని అందరినీ కూడా అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది తెలుసుకుని మొత్తం ఎప్పుడు పంపించడం జరుగుతుంది. అలాగే నిన్న నాలుగు సార్లు కూడా సీఎం chandrababu నాయుడు టెలికాన్ఫరెన్స్ పెట్టడం, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అక్కడికి ఇవ్వడం అన్నది ఇక్కడ జరిగింది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో లెక్కేసుకుంటే ఇప్పుడు వరి సంబంధించి ఒక నెల రోజులు పంట చేతికొచ్చే వరి ఇప్పుడు ఎటు కాకోకుండా ఈ వర్షము గాలి తుఫాను ఎఫెక్ట్ ఏమైందంటే నేల ఒరిగింది. దీనికి సంబంధించి రైతాంగం అంతా కూడా వరికి సంబంధించి రైతాంగం అంతా కూడా చాలా ఇబ్బందులు పడతారు. కాకపోతే ఇప్పుడు ఒక ఇరవై రోజుల్లో పాలు పోసుకుని మొత్తం వడ్డీ కింద రెడీ అయ్యే టైంలో నేల మట్టం అయ్యేటప్పటికీ ఇక్కడ రైతులు బాధ మాత్రం వర్ణాతీతం చెప్పవచ్చు. అలాగే ఆక్వాకు సంబంధించి చెరువులు అయితే కొన్ని వాటర్ వాటర్ ఎక్కువ అంటే అధికంగా వర్షం పడడం వల్ల చెరువులన్నీ కూడా ట్యాంకులు ఫుల్ అవ్వడం వల్ల ఆ కెరటాలకి అంటే వచ్చే గాలికి కెరటాలకి ఆ గట్లు అనే రాపిడికి గురయ్యి ఆ రాళ్ళన్నీ అంటే గట్లన్నీ కూడా కొన్ని తెగడం కూడా జరిగిపోయినవి. అందరూ ఇప్పుడు చేపలు కూడా బయటికి వెళ్ళడం కూడా జరిగింది. అర్ధరాత్రి కూడా కలెక్టర్కి అది కలెక్టర్ ఆఫీస్ కూడా ఫోన్ చేసి మమ్మల్ని హెల్ప్ అని చెప్పి వాళ్ళ మెసేజ్ పెట్టడం, మాట్లాడటం కూడా జరిగింది. అప్పటికప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఆ గట్టును కూడా రిమూవ్ చేసి గట్లేయడం కూడా జరిగింది. ఇది ఇక్కడైతే కొబ్బరి తోటలు, ఇక్కడ గాలికి విపరీతమైన కొబ్బరి అంటే పశ్చిమ గోదావరి జిల్లా అంటే అంటే పచ్చదనంతో ఉంటది ఇప్పుడు కూడా. అటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో కొబ్బరి తోటలు కూడా చాలా ఈ గాలికి చాలా వరకు కూడా కొబ్బరి ఆకులు కింద పడిపోవడం, గెలలకు దెబ్బతినడం, చెట్టు కూడా కింద నుంచి ఏళ్ళలో ఊగడం అన్నట్టు జరగడం వల్ల భారీగా నష్టం అయితే జరిగిందని చెప్పవచ్చు Deepika.
Thank you Charith.
One kilometre
Thank you Satish.
పెట్టి మొత్తం సముద్రంలోకి నూట యాభై రెండు వందల అడుగులు. అప్పుడు సెలినిటీ కోసం సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట. ఆ పేరుపాలెంలో డైరెక్ట్ సీ వాటర్ తెచ్చేవాళ్ళు.
ఊర్లోకి వచ్చేస్తున్నారు.
కరెక్ట్ అదేంటి ఇక్కడ రాకుండా అక్కడ అంతే. ఏ టైంలో ఎలా వస్తుందో మనం ఏం చెప్పలేం. ఇప్పుడు అన్ని అన్ని జాగ్రత్తలు ఉన్నాడు ముందు ఈ హార్ట్లు పర్లే పర్లే మీరు జాగ్రత్త.
ఇప్పుడు డ్రో డ్రోన్ ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళందరూ విశాల.
ఇప్పుడు మనం కూడా సబ్సిడీ మీద కూడా ఇస్తున్నాం అట్లా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద.
అవునవును.
ఇప్పుడు డ్రోన్ సెంటర్ అది కూడా ఇప్పుడు కర్నూలులో పెడతాం.
Charith, right Charith, మీరు హోల్డ్ లో ఉండండి. సతీష్, మీరు చెప్పండి, ఇప్పటి వరకు ఎలాంటి నష్టాలు నమోదయ్యాయి తుఫాన్ కారణంగా, డీటెయిల్స్ ఏంటి? సతీష్, మీరు మ్యూట్ లో ఉన్నారు.
ఎట్రా నారాయణ రెడ్డి బ్యాక్ రా.
బ్రిడ్జి కడతాడేమో. వాటర్.
బాగానే వస్తుంది.
తుఫాన్ ప్రభావంతో మంగళవారం ఉదయం నుంచే తీరంలో అలల తీవ్రత పెరిగింది. అధిక వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా, విశాఖపట్నం జిల్లాల్లో వందల చెట్లు నేలకూలాయి. సహాయక చర్యల్లో నిమగ్నమైన యంత్రాంగం వాటిని ఎప్పటికప్పుడు తొలగించి రాకపోకలకు తీవ్ర ఇబ్బంది లేకుండా చూసింది. విద్యుత్ స్తంభాలు విరిగిపడిన చోట సాధ్యమైనంత వరకు వెంటనే పునరుద్ధరించారు. సాయంత్రం ఏడు గంటల నుండి తీర ప్రాంతాల్లోని జాతీయ రహదారులపై వాహనాల రాకపోకలు నిలిపివేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మామిడి కుదురు మండలం మాకనపాలెంలో తాటి చెట్టు విరిగిపడి ఒక మహిళ మృతి చెందింది. కృష్ణా జిల్లా కృత్తివెన్నులో కొబ్బరి చెట్లు పడి ఒకరికి తీవ్ర గాయమైంది. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలోని ఎర్రజర్ల వెంగముక్కలపాలెం వాగులో కారు కొట్టుకుపోయింది.
బ్రిడ్జి కడతాడేమో. వాటర్ ఎర్రు జాపురం బాగానే వస్తుంది.
ఎట్రా నారా.
ఏపీని గజగజలాడించిన మోంతా తుఫాన్ తీరం దాటింది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా నరసాపురానికి దగ్గరలో తీరం దాటినట్లు ఐఎండీ ప్రకటించింది. మంగళవారం రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్యలో మోంతా తీరం దాటే ప్రక్రియ పూర్తయినట్లు వాతావరణ శాఖ పేర్కొంది. తీరం దాటినప్పటికీ భూభాగంపై తీవ్ర తుఫాన్ గానే కొనసాగుతోంది. తీరం దాటే సమయంలో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదిలింది. మోంతా ఉత్తర వాయువ్యంగా తెలంగాణ మీదుగా ప్రయాణించి ఇవాళ మధ్యాహ్నం ఛత్తీస్గఢ్ దగ్గర మరింత బలహీనపడనుంది. తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. గంటకు ఎనభై ఐదు కిలోమీటర్ల నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి.
మోంతా తుఫాన్ ప్రభావంతో గడిచిన పన్నెండు గంటల్లో నెల్లూరు జిల్లా కావలిలో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్లు, ఉలవపాడులో పదిహేడు సెంటీమీటర్లు, చీరాలలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తుఫాన్ ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. ఏపీ, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మోంతా తుఫాన్ ప్రభావంతో శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఈదురుగాలులు వీస్తున్నాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇరవై రెండు జిల్లాల్లోని నాలుగు వందల మూడు మండలాలపై తుఫాన్ ప్రభావం ఉంది. పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని తరలించింది. వారికి అక్కడ ఆహారం, ఇతర సౌకర్యాలు కల్పించింది. సుమారు నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న, పెసర సహా ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని ప్రాథమిక నివేదికలు అందాయి. తుఫాన్ ప్రభావంతో మంగళవారం ఉదయం నుంచే తీరంలో అలల తీవ్రత పెరిగింది. అధిక వేగంతో ఈదురుగాలులు వీయడంతో ఉమ్మడి తూర్పుగోదావరి, కృష్ణా, విశాఖపట్నం జిల్లాలో వందల చెట్లు నేలకూలాయి. సహాయక చర్యల్లో నిమగ్నమైన యంత్రాంగం వాటిని ఎప్పటికప్పుడు తొలగించి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చూసింది. విద్యుత్ స్తంభాలు విరిగిపడిన చోట సాధ్యమైనంత వరకు వెంటనే పునరుద్ధరించారు. సాయంత్రం ఏడు గంటల నుంచి తీర ప్రాంతాల్లోని జాతీయ రహదారులపై వాహనాల రాకపోకలు నిలిపివేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మామిడి కుదురు మండలం మాకనపాలెంలో తాటి చెట్టు విరిగిపడి ఒక మహిళ మృతి చెందింది. కృష్ణా జిల్లా కృత్తివెన్నులో కొబ్బరి చెట్టు పడి ఒకరికి తీవ్ర గాయమైంది. ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలోని ఎర్రజర్ల వెంగముక్కలపాలెం వాగులో కారు కొట్టుకుపోయింది. తుఫాన్ ప్రభావంతో కురిసిన వానలకు కోత, కంకి దశలో ఉన్న వరి నేల వాలింది. రైతులకు తీరని నష్టం జరిగింది. అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో ముప్పై ఐదు వేల ఎకరాల్లో పంటలకు నష్టం జరిగింది. శ్రీకాకుళం నుంచి తిరుపతి జిల్లా వరకు అన్ని చోట్ల వ్యవసాయ, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. కృష్ణా జిల్లాలో వరి, అరటి, బొప్పాయి తోటలు నేలవాలాయి. ప్రకాశం జిల్లాలో ఉద్యాన పంటల నష్టం అధికంగా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో మూడు వందల యాభై హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అధికారులు అంచనా వేశారు. విజయనగరం జిల్లాలో పన్నెండు మండలాల్లో సుమారు ఏడు వేల ఎకరాలు వరి నేలవాలింది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో తీత దశలో ఉన్న పత్తి వర్షాలకు తడిసిపోయింది. ఈనె దశ నుంచి గింజ పాలు పోసుకునే దశలో ఉన్న వరి భారీ గాలులకు నేలవాలింది. వాగుల వెంబడి ఉన్న మిరప నీట మునిగింది. కంకి దశలో ఉన్న మొక్కజొన్న, పూత దశలో ఉన్న కంది, కోత దశలో ఉన్న వేరుశనగ అపరాలు వర్షాలకు దెబ్బతిన్నాయి. అరటి, కంద, బొప్పాయి గాలుల తీవ్రతకు ధ్వంసమయ్యాయి. కృష్ణా జిల్లాలో చల్లపల్లి, మోపిదేవి, తోట్లవల్లూరు తదితర మండలాల్లోని లంక గ్రామాల్లో బొప్పాయి, అరటి తదితర ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. ఎనిమిది వందల డెబ్బై ఐదు హెక్టార్లలో వరి, నూట ఏడు హెక్టార్లలో మినుము పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. అత్యధికంగా మొవ్వ మండలం పెదముత్తేవిలో ఇరవై మూడు హెక్టార్లు, కోసూరులో ఇరవై ఒకటి, మచిలీపట్నంలోని బుద్దాలపాలెంలో పదిహేడు హెక్టార్లలో వరి పంట దెబ్బతింది.
ఏపీని గజగజలాడించిన మోంతా తుఫాన్ తీరం దాటింది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా నర్సాపురానికి దగ్గరలో తీరం దాటినట్లు ఐఎండీ ప్రకటించింది. మంగళవారం రాత్రి పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్యలో మోంతా తుఫాన్ తీరం దాటే ప్రక్రియ పూర్తయినట్లు వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటినప్పటికీ భూభాగంపై తీవ్ర తుఫాన్ గానే కొనసాగుతోంది. తీరం దాటే సమయంలో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో తుఫాన్ కదిలింది. మోంతా ఉత్తర వాయువ్యంగా తెలంగాణ మీదుగా ప్రయాణించి ఇవాళ మధ్యాహ్నం ఛత్తీస్గఢ్ దగ్గర మరింత బలహీనపడనుంది. తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. గంటకు ఎనభై ఐదు కిలోమీటర్ల నుంచి తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి.
వైర్లు ఉన్నాయని
ఫోన్ చేయలేదు ఉన్నారు మరి.
ఎవరికి చేయలేదు, నాకు తెలియదుగా.
మేము ఫోటోలు వచ్చినాయి, ఎక్కడ పడిందని చూసుకుంటున్నాం మేము.
వచ్చారుగా వాళ్ళు, కడగోళ్ళు వీరవ గారు వాళ్ళు ఉన్నారుగా, అంటే అక్కడ దాకా వెళ్ళింది.
అదే వాళ్ళకే
పెద్ద చెట్టు. పెద్ద చెట్టు. అది కూడా ఇది డ్యామేజ్ అని కనపడలేదు కానీ ఈ రెండు ఇళ్ళు డ్యామేజ్ అయినాయి.
అదిగోండి సార్ చెట్టు అది. ఈ రెండు డ్యామేజ్.
టేకులు గీకులు మొత్తం.
వైర్లు ఉన్నాయండి.
ఫోన్ చేయండి బాబు, ఉన్నారు మరి.
ఎవరు చేయలేదు, నాకు తెలియదుగా.
మేము ఫోటోలు వచ్చినాయి, ఎక్కడ పడిందని చూసుకుంటున్నాం మేము.
వచ్చారుగా వాళ్ళు, కడగోళ్ళు వీరవ గారు వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ దాకా వెళ్ళింది.
అదే వాళ్ళకే
సబ్జెక్ట్ అదిగో అది ఇంకేం డ్యామేజ్ అని కనపడలేదు కానీ ఈ రెండిళ్ళు డ్యామేజ్.
అదిగోండి సార్ చెట్టు అది.
మోంతా తుఫాన్ ప్రభావంతో గడిచిన పన్నెండు గంటల్లో నెల్లూరు జిల్లా కావలిలో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్లు, ఉలవపాడులో పదిహేడు సెంటీమీటర్లు, చీరాలలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. తుఫాన్ ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఏపీ, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి.
వైర్లు ఉన్నాయండి.
ఫోన్ చేయండి బాబు, ఉన్నారు మరి.
ఎవరు చేయలేదు, నాకు తెలియదుగా.
మేము ఫోటోలు వచ్చినాయి, ఎక్కడ పడిందని చూసుకుంటున్నాం మేము.
వచ్చారుగా వాళ్ళు, కడగోళ్ళు వీరవ గారు వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ దాకా వెళ్ళింది.
అదే వాళ్ళకే
సబ్జెక్ట్ అదిగో అది ఇంకేం డ్యామేజ్ అని కనపడలేదు కానీ ఈ రెండిళ్ళు డ్యామేజ్ అయినాయి.
అదిగోండి సార్ చెట్టు అది. ఈ రెండు డ్యామేజ్.
టేకు గీకు మొత్తం.